Amaravati నిర్మాణం కోసం కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం పదిహేను వేల కోట్ల రూపాయలు ప్రకటించింది బడ్జెట్లో. అయితే అది గ్రాంటా, లోనా, మళ్ళీ రాష్ట్రం కట్టాలా, కేంద్రం ఎందుకు గ్రాంట్గా ఇవ్వడం లేదు, ఇట్లాంటి రకరకాల విమర్శలు వచ్చినాయి. ఇప్పుడు దాని మీద కొంత క్లారిటీ వచ్చింది. రాష్ట్ర ఆర్థిక శాఖలో ముఖ్య కార్యదర్శిగా ఉన్నటువంటి పీయూష్ కుమార్ గారు కొంత క్లారిటీ ఇచ్చారు దాని మీద. దీని ప్రకారం ఏంటంటే రాజధాని కోసం ఖర్చు పెట్టేటువంటి నిధులు ఏవైతే ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తోందో వాటి యొక్క భారం రాష్ట్రం మీద పడదు అనేది. ఇది ఒక శుభవార్త. ఎందుకంటే పదిహేను వేల కోట్ల రూపాయలు అంటే పెద్ద అమౌంట్. అయితే ఎలా ఇస్తున్నారు అంటే ఈ మల్టీలేటరల్ ఏజెన్సీస్ ద్వారానే ఇప్పిస్తారు. అంటే వరల్డ్ బ్యాంక్ కావచ్చు, ఏడీబీ కావచ్చు, మరొకటి కావచ్చు. అయితే ఒకటేమో ఈ నిధుల భారం ఇమ్మీడియట్గా రాష్ట్రం మీద ఉండదు, మళ్ళీ ఇమ్మీడియట్గా తిరిగి చెల్లించాల్సినటువంటి అవసరం లేదు అనేది ఒకటి. రెండవది, యాభై ఏళ్ల తర్వాత ఈ రుణాన్ని తీర్చాల్సి ఉంటుందట. సో లాంగ్ టైం ఫ్రేమ్ ఉన్నది దీనికి, అదొకటి. రెండవది ఏంటంటే ఇది రాష్ట్రానికి కేంద్రం ఇస్తున్నటువంటి ప్రత్యేక ప్యాకేజీ కింద ఈ పదిహేను వేల కోట్లు అమరావతికి ఇస్తున్నారు. ఏమిటి ఈ ప్రత్యేక ప్యాకేజీ అంటే దీని కింద కేంద్రం తొంభై శాతం, రాష్ట్రం పది శాతం భరించాల్సి ఉంటుంది. అంటే పదిహేను వేలు ఇస్తే పదిహేను వేలలో తొంభై శాతం కేంద్రమే తిరిగి చెల్లిస్తుంది, పది శాతం మాత్రమే రాష్ట్రం చెల్లించాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఇక్కడ కూడా ఒక కీలకమైన పాయింట్ ఉంది. దీన్ని గతంలో కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు కూడా ప్రస్తావించారు యాక్చువల్గా. అందుకనే నేను స్పష్టంగా ఇప్పుడు చెప్పడం లేదు అని కూడా చెప్పారు అప్పట్లో. అయితే ఇప్పుడు కొంత క్లారిటీ వచ్చింది. ఏమిటంటే రాష్ట్రం పది శాతం భరించాలి అంటే పది శాతం అంటే పదిహేను వందల కోట్ల రూపాయలు పదిహేను వేల కోట్లలో చెల్లించాల్సి ఉంటుంది. అంటే ఆ భారం రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంటుంది. కానీ రాష్ట్రం భరించాల్సిన పది శాతం నిధులు కేంద్రమే వేరే నిధుల నుంచి సర్దుబాటు చేస్తోంది ఇప్పుడు. ఇది రాష్ట్ర ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి పీయూష్ కుమార్ గారు చెప్పిన మాట. సో ఈ విధంగా ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో పదిహేను వేల కోట్ల రూపాయల నిధులు Amaravati నిర్మాణం కోసం AndhraPradesh కి రాబోతున్నాయి. So this is an important development. ఎందుకంటే దీని మీద గతంలో చాలా కంట్రవర్సీ నడిచింది. రాష్ట్రానికి ప్రత్యేకంగా కేంద్రం ఏమీ ఇవ్వలేదని, అదనంగా Amaravati కోసం ఇచ్చిందేమీ లేదని, క్యాపిటల్ నిర్మాణం కోసం బీజేపీ ప్రభుత్వం ఆసక్తి చూపడం లేదని, ఇట్లాంటివన్నీ కూడా విమర్శలు ఉన్నాయి. దానితో chandrababu naidu కూడా తెచ్చుకోవడంలో విఫలమయ్యాడు అని చెప్పి కొంతమంది విమర్శకులు కూడా విమర్శించారు. ఈ నేపథ్యంలో ఈ పదిహేను వేల కోట్ల భారం ఇమీడియట్గా ఉండదు, యాభై ఏళ్ల కాలపరిమితి, తొంభై శాతం కేంద్రం భరిస్తుంది, మిగతా పది శాతం కూడా రాష్ట్రం భరించాల్సిన అవసరం లేదు, దాన్ని కూడా సర్దుబాటు చేయడానికి కేంద్రమే ప్రయత్నిస్తోంది అని ఈ వార్తలన్నీ కూడా శుభవార్తలు.
దీనికి తోడు పోలవరానికి సంబంధించి కూడా ఇవ్వబోతున్న డబ్బు ఏదైతే ఉందో పన్నెండు వేల నూట యాభై ఏడు కోట్లు, మామూలుగా అయితే మీరు డబ్బులు ఖర్చు పెట్టి రాష్ట్ర ప్రభుత్వం ఆ తర్వాత ఆ సర్టిఫికెట్స్ కూడా ఇవ్వాలి, యూటిలైజేషన్ సర్టిఫికెట్స్ అంటారు వాటిని, ఖర్చు పెట్టినట్టుగా ఇవ్వాలి. అవి ఇచ్చిన తర్వాత మాత్రమే కేంద్ర ప్రభుత్వం రీఎంబర్స్ చేస్తుంది. అయితే ఇప్పుడు పోలవరానికి ఇవ్వబోయేటువంటి ఈ పన్నెండు వేల నూట యాభై ఏడు కోట్లు కూడా అడ్వాన్స్గా ఇవ్వడానికి కేంద్రం అంగీకరించిందట. అదొక ఎనదర్ గుడ్ న్యూస్. ముందు ఈ ఏడాది ఆరు వేల కోట్ల రూపాయలు అడ్వాన్స్గా కేంద్రం నుంచి రాబోతున్నాయి పోలవరం ప్రాజెక్టు నిర్మాణం కోసం. సో ఈ రెండు కూడా మరి మంచి డెవలప్మెంట్స్, రాష్ట్రానికి ఆర్థిక పరంగా చాలా వెసులుబాటు వస్తుంది. Amaravati లో పనులు ఇమ్మీడియట్గా మొదలుపెట్టడానికి ఇది తోడ్పడుతుంది. అదేవిధంగా పోలవరంలో కూడా ఇమ్మీడియట్గా వీళ్ళు ఆరు వేల కోట్ల రూపాయలు ఇస్తారు కాబట్టి వాటితో పనులు మొదలు మొదలు పెట్టవచ్చు. గతంలో అయితే సొంత డబ్బులు ఎక్కడి నుంచో మొబలైజ్ చేసి పోలవరం పనులు చేయాల్సి వచ్చేది, ఆ తర్వాతనే కేంద్రం ఇచ్చేది. సో ఈ రెండు విషయాల్లో కూడా కేంద్ర ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ఖచ్చితంగా AndhraPradesh కి మేలు చేసిందనే చెప్పాలి. అంటే గత రెండు మూడు రోజులుగా ఒకటి ప్రచారం జరుగుతోంది, బీజేపీ తోటి ఒక అవగాహనకి బీఆర్ఎస్ వచ్చింది. ఆ నేపథ్యంలో ఆ అంగీకారం మేరకు కల్వకుంట్ల కవితకి ఈసారి తప్పకుండా సుప్రీంకోర్టులో బెయిల్ రాబోతోంది అని. ఇది ఇంత గట్టిగా ఎందుకు చెప్తున్నారంటే, ఒకటి బీఆర్ఎస్ నాయకులు బీఆర్ఎస్ పార్టీలోనే ఇందుకు సంబంధించిన ఏర్పాట్లు జరిగినాయి. అందువలనే ఇవాళ ఆ పార్టీ సీనియర్ నాయకులైనటువంటి కేటీ రామారావు, హరీష్ రావు ఇద్దరూ కూడా ఢిల్లీ వెళ్ళారు. అపార్ట్ ఫ్రమ్ కవిత గారి హస్బెండ్ కాకుండా వీళ్ళందరూ కూడా ఆల్రెడీ ఢిల్లీ చేరుకున్నారు, పెద్ద ఎత్తున నాయకులు చేరుకున్నారు. ఇదంతా కూడా ముందుగా తెలుసు కాబట్టే ఇంత ఏర్పాట్లు చేసుకున్నారు అనేది ఒక ఆరోపణ, ఇదొక ఇదొక గాసిప్, ఎంతవరకు వాస్తవమో తెలియదు. దీనికి కారణం ఏమిటంటే బీజేపీతో కుదిరిన అవగాహన అవగాహన మేరకు ఖచ్చితంగా ఇవాళ సుప్రీంకోర్టులో బెయిల్ రాబోతోంది. ఈ మాట అంటే సహజంగానే సుప్రీంకోర్టు అంత తేలిగ్గా బీజేపీతో అవగాహన వచ్చినంత మాత్రాన బెయిల్ ఇస్తుందా అనేటువంటి ప్రశ్న కూడా వస్తుంది. అయితే ఇవాళ ఈ రకంగా బెయిల్ రావడం గురించి కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా చాలా ట్వీట్స్ ఇట్లాంటివి సమాచారం బయటకు లీక్ అయింది. అందులో ఏమిటి, ఇవాళ బెయిల్ రాబోతోంది, ఎందుకంటే బీఆర్ఎస్కి బీజేపీకి మరి అన్అఫీషియల్గా పొత్తు కుదిరింది, లోపాయకారిగా పొత్తు కుదిరింది, దానివల్ల ఇవాళ ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకు వస్తుంది. పెద్ద ఎత్తున కవిత ఈ బెయిల్ వచ్చిన తర్వాత అక్కడి నుంచి ఊరేగింపుగా ఢిల్లీ నుంచి తీసుకొస్తారు హైదరాబాద్కి. ఇదంతా కూడా బీఆర్ఎస్ బీజేపీ మధ్య లోపాయకారి ఒప్పందంలో భాగంగానే జరిగింది అనే మాటని కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి కొంత ప్రచారం చేయడానికి గత రెండు మూడు రోజులుగా కూడా ప్రయత్నం జరిగింది. అంటే వాళ్ళకు కూడా కొంత ఐడియా ఉన్నది దీని గురించి అని అర్థమవుతుంది. అయితే ఇందులో ఉన్న వాస్తవాలు ఏమిటి, నిజంగానే బీఆర్ఎస్ పార్టీ బీజేపీ ఒక లోపాయకారి ఒప్పందం ఉండటం వల్లనే ఆవిడికి ఈ విధంగా బెయిల్ వచ్చిందా లేదా అనే విషయాన్ని ఎవరైనా చెప్పడం కష్టం. కానీ ఇవాళ ఈ బెయిల్ రావడం వల్ల నిజంగానే బీజేపీకి బీఆర్ఎస్కి మధ్య ఏదో ఒప్పందం కుదిరింది. కే కేసీఆర్ ఈ విషయంలో ఒక అడుగు తగ్గారు. ఎందుకంటే కూతురు ఇంతకాలం పాటు జైల్లో ఉండటం వల్ల మరి పొలిటికల్ పార్టీగానే కాకుండా ఒక ఫ్యామిలీగా, కుటుంబంగా కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు వాళ్ళు సహజంగానే. ఇంతకాలం పాటు మరి ఐదారు నెలలు జైల్లో ఉంది, ఆవిడ ఆరోగ్యం కూడా కొంత దెబ్బతింది, హాస్పిటల్ కూడా నిన్న మొన్న కూడా ఆవిడ వెళ్ళారు. ఈ నేపథ్యంలో సహజంగానే అదొక ఫ్యామిలీ ఇష్యూ కూడా, not only political issue. అందువల్ల కొంత కాంప్రమైజ్ అయ్యి కేసీఆర్ ఒక అడుగు తగ్గి బీజేపీతో ఈ రకమైన ఒప్పందం కుదుర్చుకున్నారు. కొంతకాలం కిందట కేటీఆర్, హరీష్ రావు ఢిల్లీ వెళ్ళిన మాట వాస్తవం. అక్కడ మరి అమిత్ షా లేకపోతే నరేంద్ర మోడీ లాంటి పెద్దవాళ్ళతో మాట్లాడలేదు, కానీ మధ్యవర్తులతో మాట్లాడారు అనేటువంటి వార్తలు గుప్పమన్నాయి. దాని మీద రేవంత్ రెడ్డి గారు కూడా చాలా మాట్లాడాడు, పత్రికల్లో కూడా వార్తలు వచ్చినాయి దీనికి సంబంధించి. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా బీజేపీకి బీఆర్ఎస్కి మధ్య ఒక లోపాయకారి ఒప్పందం కుదిరింది. ఆ మేరకే కల్వకుంట్ల కవితకి విముక్తి లభించింది అని చెప్పి ఒక మెసేజ్ జనంలోకి వెళ్ళేటువంటి అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తోంది. ఇప్పటి నుంచి రాజకీయాలు ఎట్లా మారబోతున్నాయి తెలంగాణలో అనేది కూడా గమనించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నిజంగానే ఇటువంటి లోపాయకారి ఒప్పందం ఉంటే బీజేపీ బీఆర్ఎస్ మధ్య ఆ అవగాహన మేరకు కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టడానికి రెండు పార్టీలు కలిసి ట్రై చేయాల్సి ఉంటుంది. రెండు పార్టీలు కలిసి ఏ మేరకు పనిచేస్తాయి ముందు ముందు అనే దాన్ని బట్టి ఈ వచ్చినటువంటి ఈ ఈ ఏదైతే మెసేజ్ ఇప్పుడు జనం అర్థం చేసుకుంటున్నారో బీఆర్ఎస్కి బీజేపీకి మధ్య లోపాయకారి ఒప్పందం ఉన్న ఉన్నది అనేది అది ఎస్టాబ్లిష్ అవుతుంది. ఆ కోణంలో మరి ఆ తీరులో రాజకీయాలు నడవబోతున్నాయా తెలంగాణలో? బి బీఆర్ఎస్ ఇప్పుడు బీజేపీకి అనుకూలంగా వ్యవహరిస్తుందా అనే దాన్ని బట్టి ఇప్పుడు ఏదైతే ఈ స్పెక్యులేషన్ ఉందో బీఆర్ఎస్కి బీజేపీకి మధ్య లోపాయకారి ఒప్పందం మూలంగానే కవితకి ఇన్నాళ్ల తర్వాత ఈ బెయిల్ వచ్చింది అనే మాట జనులకు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. దానివల్ల మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా, రాజకీయ పరిణామాలు ఎట్లా ఉండబోతున్నాయి తెలంగాణలో అనేది ఇప్పుడే చెప్పలేం. కానీ ఖచ్చితంగా ఇది కనుక జరిగి ఉంటే, ఈ రకమైన లోపాయకారి ఒప్పందంతో కనుక ఇది ఈ పరిణామం జరిగి ఉంటే ఖచ్చితంగా ముందు ముందు రాజకీయ పరిణామ ముందు ముందు రాజకీయ పరిణామాలు చాలా ఆసక్తికరంగా మారబోతున్నాయి తెలంగాణలో. కాంగ్రెస్ పార్టీ దీన్ని అవకాశంగా తీసుకొని బీఆర్ఎస్ బీజేపీ ఒక్కటే అనేటువంటి ఒక ఇమేజ్ని క్రియేట్ చేయడానికి ఇంకా బలంగా ప్రయత్నిస్తుంది. దానికోసం ఇది ఉదాహరణగా చూపిస్తుంది దీన్ని. అదే సమయంలో బీఆర్ఎస్ ఇంకా అగ్రెసివ్గా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మీద పోరాడేటువంటి అవకాశం ఉంటుంది. బీజేపీ ఈ మధ్యకాలంలో కొంత తగ్గింది వాయిస్, బీఆర్ఎస్ఏ ఈ మధ్య చాలా దుడుగ్గా వ్యవహరిస్తోంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద అటాక్ చేయడంలో, దాడి చేయడంలో. దాన్ని ఇంకా పెంచుతారు. ఇప్పుడు కవిత కూడా రిలీజ్ అయింది కాబట్టి ఇంకొంచెం మోరల్ కాన్ఫిడెన్స్ కూడా వచ్చింది.
బీఆర్ఎస్ పార్టీకి. అందువల్ల ఇంకా మరి గొంతు పెంచే అవకాశం ఉంది. ఇంకా కేటీఆర్ కానివ్వండి, హరీష్ రావు కానివ్వండి, ఇతర బీఆర్ఎస్ నాయకులు కానివ్వండి, ఇంకా పెద్ద ఎత్తున ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని మీద దాడి ఖచ్చితంగా మొదలు పెడతారు. ఇప్పుడు ఆల్రెడీ మొదలుపెట్టారు, దాన్ని ఇంకా స్టెపప్ చేస్తారు ఇంకా. కాబట్టి ఒక రకంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఉక్కిరిబిక్కిరి చేయడానికి ఇప్పుడు బీఆర్ఎస్ సన్నద్ధమవుతుంది అని అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు.